నమస్కారం, welcome to iDream media. నేను మీ సంగీత. భర్త చేసిన అప్పులను తీర్చడం కోసము భార్య ఏకంగా దొంగగానే మారిపోయింది. అసలు ఏం జరిగింది అంటే, హైదరాబాద్లోని బోరబండ ప్రాంతంలో అమితారెడ్డి అనే ఆ మహిళ, ఆమె B.Tech కంప్లీట్ చేసుకుంది, వివాహం చేసుకుంది. అయితే భర్త ఎక్కువ అప్పులు చేయడంతో వాటిని ఆ ఇంటికి వచ్చేసి ప్రతి ఒక్కరు అడుగుతూ ఉండడంతో ఆవిడ ఏం చేయాలో తెలియని తోచని పరిస్థితిలో ఆవిడ నివాసం ఉంటున్న పక్కన కాలనీలోనే, ఏదైతే తోట కాలనీ అవంతి నగర్ కాలనీలో అపార్ట్మెంట్లో ఒక 60 ఏళ్ల వృద్ధురాలు సింగిల్గా వెళ్తూ కనిపించింది. ఆవిడని ఫాలో అవుతూ వెళ్ళి లిఫ్ట్ దగ్గర నిలిచోగానే ఆవిడ మెడలో ఉన్న గోల్డ్ చైన్ను లాగి తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేసింది. చేయగానే ఇమీడియట్గా ఆవిడ పెద్ద పెద్ద కేకలు వేసేసి గోలగోల చేయడంతో అక్కడ ఎవరైతే సెక్యూరిటీ గార్డ్ ఉన్నారో ఇమీడియట్గా అతను పరిగెత్తుకుంటూ రావడము, ఆ అమ్మాయిని పట్టుకోవడం, తర్వాత వెంటనే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి పోలీసులను పిలిచిన తర్వాత వాళ్ళు పోలీసులు ఆ అమ్మాయిని అరెస్ట్ చేసుకొని తీసుకొని వెళ్ళడం జరిగింది. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత పోలీసులు ఆవిడని ఎందుకమ్మా నువ్వు ఇలాంటి దొంగతనం చేశావు అని చెప్పేసి అడిగితే ఆవిడ చెప్పిన సమాధానం ఏంటంటే, నా భర్తకి ఇన్ని అప్పులున్నాయి, అతను ఒక్కడు తీర్చలేకపోతున్నాడు, ఇంటికి ప్రతి ఒక్కరు వచ్చేసి కాల్స్ చేయడంతో నా భర్త నాతో సంతోషంగా ఉండలేకపోతున్నాడు, కాబట్టి ఆ అప్పులను ఖచ్చితంగా ఏదో ఒక రకంగా తీర్చేస్తే మేము లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండొచ్చు కదా అన్న ఉద్దేశంతో నేను ఇలా చైన్ స్నాచ్ చేయడం అనేది జరిగింది అని చెప్పేసి ఆవిడ ఆ పోలీసులు అడిగిన దాంట్లో ఒప్పుకోవడం జరిగింది. అయితే మనం ఇప్పుడు చూసుకుంటే ఇలాంటి వాటిలలో ఎలాంటి శిక్షలు ఉంటాయి అనేది మనం మాట్లాడుకుంటే బిఎన్ఎస్ సెక్షన్స్ ప్రకారంగా బిఎన్ఎస్లో 303, 304, 309, 317 ప్రకారం ఇందులో శిక్షలు అనేవి అట్రాక్ట్ అవుతాయి. మోర్గా ఎక్కువగా చూసుకుంటే మాత్రము చైన్ లాగేటప్పుడు ఆవిడ మెడకి గాయం అవడం కానివ్వండి, దాని తర్వాత రక్తం వచ్చేటట్టు ఉండడం కానివ్వండి, నెక్కు కొంచెం తెగడం కానివ్వండి, ఇలాంటివి జరిగినాయి అనుకో, అది దాంట్లో మనకు చూసుకుంటే 317 ప్రకారంగా కూడా సెక్షన్ అట్రాక్ట్ అవుతుంది. అప్పుడు 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది, దాంతోపాటు ఫైన్ విధించే అవకాశాలు ఉంటాయి. ఇకపోతే మనం మాట్లాడుకున్నట్టు బిఎన్ఎస్ 303లో వచ్చేసి 3 years వరకు జైలు శిక్ష ఉంటుంది, ఫైన్ విధించే అవకాశాలు ఉంటాయి. ఇలా మొత్తం చూసుకుంటే ఏదైతే పనిష్మెంట్ ఆ అమ్మాయి చైన్ స్నాచింగ్ చేసినప్పుడు ఆవిడ ఏ ఉద్దేశంతో చేసింది అనేది పోలీసుల అడిగినప్పుడు ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చిందో అదే స్టేట్మెంట్ కోర్టు వరకు వెళ్తేనేమో ఇలాంటి సెక్షన్స్ అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఇందులో అన్నీ ఉంటాయి అన్నట్టు. ఎలా అంటే ఆవిడ నిజంగానే ప్లాన్ ప్రకారం వచ్చింది ఒకటి, రెండు ఆవిడ ఎలాగైనా సరే ఇన్ని రోజుల నుంచి వెళ్ళి అబ్జర్వ్ చేయడం అనేది జరుగుతుంది. ఆవిడని గాయపరచాలన్న ఉద్దేశం ఆవిడకు ఉన్నది, అంటే ఆవిడ ఆ టైంలో కింద పడి మరణించినా కూడా తనకు సంబంధం లేదు, తన మెడలో ఉన్న చైన్ మాత్రమే ఆవిడ టార్గెట్ అని చెప్పేసి ఒకవేళ అనుకున్నట్లయితే అది కూడా కన్సిడర్ చేయడం అనేది జరుగుతుంది. అంటే ఇందులో రకరకాల వేరియేషన్స్లలో మాత్రమే ఈ సెక్షన్స్ అనేవి అట్రాక్ట్ అవుతుంది. ఇప్పుడు ప్రధానంగా ఈ అమ్మాయి విషయంలో మాత్రం ఏదైతే ఉందో ఆ అమ్మాయి చైన్ లాగి దొంగతనం చేసే ప్రయత్నం చేసింది కాబట్టి ముఖ్యంగా చూసుకుంటే 303 కిందనే, అంటే బిఎన్ఎస్ 303 కిందనే ఈ యొక్క కేసు అనేది ఉంటుంది. దీంట్లో 3 years వరకు జైలు శిక్ష, దాంతోపాటు ఫైన్ విధించే అవకాశాలు అయితే చాలా వరకు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే తను ఒప్పుకుంది కూడా, నేను ఇలా నా భర్త చేసిన అప్పులను తీర్చడం కోసమే నేను ఈ చైన్ స్నాచింగ్కు పాల్పడడం అనేది జరుగుతుంది అని. అయితే గతంలో ఏమైనా ఎవరైనా ఒంటరి మహిళలు ఉన్నా, లేదు అంటే చిన్న చిన్న పిల్లలు ఆడుకుంటున్నప్పుడు వారి మెడలో నుంచి ఏమైనా చైన్లు దొంగతనం చేసినా, లేదంటే ఏమైనా మిస్సింగ్ అంటే గోల్డ్ మిస్సింగ్ కేసులు ఏమైనా నమోదైనా ఇప్పుడు మొత్తం కూడా వాళ్ళు చెక్ చేస్తారు అన్నట్టు. చెక్ చేసిన తర్వాత ఈ అమ్మాయి, ఈ అమితారెడ్డి నిజంగానే ఇదే ఫస్ట్ టైమా, లేదు అంటే గతం నుంచి ఇలాంటివి ఏమైనా చేయడం స్టార్ట్ చేసిందా అనేది కూడా చూస్తారు. ఇప్పుడు ఇందులో భర్త పాత్ర ఎంతవరకు ఉంది అనేది కూడా పరిశీలిస్తారు అన్నట్టు. అంటే ఈవిడకు మనసుకు తోచిందే చేసిందా, లేదు అంటే భర్త ఇలా నువ్వు చేస్తే అమ్మాయి కాబట్టి నీకు పెద్దగా ప్రాబ్లం ఉండదు కాబట్టి నాకు ఎలాగైనా సరే నువ్వు నా యొక్క అప్పులను తీర్చడంలో ఖచ్చితంగా హెల్ప్ చేయాలని చెప్పేసి ఆ అమ్మాయిని ఏమైనా ఇబ్బందికరంగా మాటలతో కానివ్వండి, చేష్టలతో కానివ్వండి ఇబ్బంది పెట్టాడా, అందుకోసం అని చెప్పేసి ఈ అమ్మాయి అటువేలో వెళ్ళేసి దొంగతనం ప్రయత్నం చేసిందా, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో పోలీసులు ఇప్పుడు చెక్ చేసిన తర్వాత అప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. దాని తర్వాత ఫస్ట్ రిమాండ్కి పంపిస్తారు. నెక్స్ట్ ఇక్కడ జరిగిన ఇన్వెస్టిగేషన్ అంతా జరిగిన తర్వాత షార్ట్ షీట్ ప్రిపేర్ చేసి ఏ కేసులు అయితే అట్రాక్ట్ అవుతాయి, తను ఏం ఒప్పుకుంది, ఇక్కడ జరిగిన విషయం ఏంటిది, ఈ అప్పులు ఎందుకు అయ్యాయి, తర్వాత అప్పుల విషయంలో ఇంటికి వచ్చినప్పుడు ఈవిడ ఎలాంటి మానసిక వేదన గురి అయింది, ఇవన్నీ కూడా ఇప్పుడు కోర్టులో ఆర్గ్యుమెంట్స్ ఎప్పుడైతే జరుగుతాయో అప్పుడు ఆ టైంలోనే ఇదంతా కూడా అక్కడ డిస్కషన్కి రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత అప్పుడు నేను చెప్పినట్టుగా ఆవిడకు ఎలాంటి పనిష్మెంట్ను విధించాలి, ఎన్ని రోజుల పాటు జైల్లో ఉంచాలి అనేది కోర్టు అనేది డిసైడ్ చేసి ఆవిడకు శిక్షణ అనేది విధిస్తారు. అయితే ఇలాంటివి చాలా చదువుకున్న వాళ్ళు, ఎందుకంటే ఈజీ మనీ అంటే కష్టపడితే నెల రోజుల పాటు కష్టపడితే ఒక 20 నుంచి 30 వేలు వరకు మాత్రమే మనం సంపాదించగలుగుతున్నాం. మరీ ఎక్కువైతే మాత్రం ఒకవేళ లక్షలలో శాలరీస్ ఉన్నాయంటే టార్గెట్స్ ఎక్కువగా ఉండి సరిగా లీవ్స్ లేకపోవడము, తర్వాత నెక్స్ట్ పని ఒత్తిడి పెరిగిపోవడం వల్ల కూడా మానసికంగా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఆ నేపథ్యంలో ఏం చేస్తున్నారంటే ఎక్కువ మంది ఎవరైతే సింగిల్ ఒంటరి మహిళలు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, చిన్నపిల్లలు కానివ్వండి, ఇలాంటి వాళ్ళ మీద టార్గెట్ చేసేసి వారిని బెదిరించడము, లేదంటే భయపెట్టడము, వారి దగ్గర ఉన్న గోల్డ్ లాక్కోవడము, ఇలాంటివన్నీ కూడా ఎక్కువ స్థాయిలో చేయడం అనేది మనం ఈ రోజుల్లో చూస్తూ ఉన్నాం. సైబర్ క్రైమ్ నేరాలు కూడా ఈ విధంగానే పెరిగిపోతున్నాయి. రీజన్ ఏంటంటే ఈజీ మనీ, ఎక్కువగా కష్టం లేకుండా కూర్చున్న ప్లేస్లోనే ఒక కాల్ చేయడమో, లేదంటే ఒక లింక్ పంపించడమో, లేదంటే వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడమో అయితే వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు అనేవి పడిపోతాయి. ఇక్కడ చూసుకుంటే ఆవిడ మొహానికి మాస్క్ వేసుకొని వచ్చింది, తర్వాత కనిపించను అని చెప్పేసి అనుకుంది. కానీ ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైనా తప్పు చేసే ముందు ఖచ్చితంగా మీ చుట్టూ ఒక 10 కళ్ళు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నాయి అన్న విషయాన్ని మర్చిపోయి మేము చేసేదే కరెక్ట్, మేము ఇక్కడ నుంచి ఈ ప్రాబ్లం నుంచి బయటపడితే సరిపోతుంది అంటే నెక్స్ట్ వచ్చే ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి, వాటి నుంచి ఎలా తప్పించుకోవాలి అన్నది మాత్రం మీకు ఒక క్వశ్చన్ మార్క్గానే ఉండిపోతుంది. ఇప్పుడు అక్కడ ఆవిడ చైన్ కోసం రావడం జరిగింది. చైన్ ఒకటి లాక్కుంది కాబట్టి ఆ ముసలావిడ కొంచెము 60 years old age women ఆవిడ పరిగెత్తలేదు. అలా అని చెప్పేసి గట్టి గట్టిగా మీను అరవలేదు, ఇలా చేయలేదు కాబట్టి కేకలు గట్టిగా వేయడంతో సెక్యూరిటీ గార్డ్ అక్కడ అవైలబుల్లో ఉన్నాడు కాబట్టి ఈ విషయం అనేది మనకు తెలియడం జరిగింది. అదే ఒకవేళ అలా కాకుండా అక్కడ ఎవరు లేని పక్షంలో ఏమయ్యేది, ఆవిడ ఒకవేళ పెద్ద పెద్ద కేకలు వేసినప్పుడు ఈవిడ ఏదన్నా తనతో పాటు తీసుకొచ్చుకున్న ఆయుధం ఏదైనా ఉంటే దానిపైన దాంతో దాడి చేసే అవకాశాలు కూడా ఉండే. ఇంకొక కేసులో కూడా తను ఇన్వాల్వ్ అనవసరంగా శిక్ష పనిష్మెంట్ తీసుకోవడానికి రెడీగా ఉండేది అన్నట్టు. అంటే ఆవేశంలో లేదంటే అనాలోచితంగా చేసే కొన్ని పనులు మనల్ని ఏ వైపు తీసుకెళ్తాయి అనేది మాత్రం ఈ రోజుల్లో మర్చిపోవడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి దయచేసి నేను చెప్పేదంటే అప్పులు ఉన్నాయి లేదంటే ఇలా వస్తున్నారంటే వారి దగ్గర కూర్చొని మాట్లాడుకొని డిస్కస్ చేసేసుకొని నేను ఇన్ని రోజుల వరకు ఇస్తాను, ఇలా జరుగుతుంది, నా ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ఇవి, నాకు ఇలా ఇంత కష్టంగా ఉంది అని చెప్పేసి కనుక వారిని ఒప్పించుకునే ప్రయత్నం చేయండి. వారికి నమ్మకంగా ఉండండి, ఖచ్చితంగా టైం అనేది ఇవ్వడం జరుగుతుంది. లేదా ఒకవేళ జాబ్ హోల్డర్స్ అయ్యారనుకోండి, మీ స్తోమత ప్రకారంగా ఎంత లోన్ వస్తుందో అంత లోను ఫస్ట్ తీసుకొని వారికి ఆ డబ్బులు ఇచ్చేసిన తర్వాత ఈ లోన్ క్లియర్ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకొక లోన్ని అప్లై చేసుకొని అవి కూడా క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇలా కాకుండా మీ యొక్క ప్రాబ్లం సాల్వ్ అవ్వాలని చెప్పేసి ఇతరుల కుటుంబంలో ఒక శోకాన్ని మిగిల్చడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఇకపోతే అనవసరంగా మీరు కూడా ఇప్పుడు హ్యాపీగా లేకుండా జైల్లో గడపాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది. ఇప్పుడు హస్బెండ్ పాత్ర ఎంత ఉంది అనేది కూడా మొత్తమే చెక్ చేసిన తర్వాత ఇద్దరిని జైలుకు పంపించడమా, లేదంటే ఆ మహిళను ఒక్కరనే ఎవరైతే అమితారెడ్డి ఉందో తనే చైన్ స్నాచింగ్ చేసింది కాబట్టి తను జైలుకు పంపించడం అనేది పోలీసులు ఇప్పుడు ఏదైతే వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత వారికి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఉంటుందో దాన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత కోర్టు తీసుకునే నిర్ణయం మీద డిపెండ్ అయి ఉంటుంది. ఏదేమైనా సరే కానీ ఇలాంటి సంఘటనలు కూడా చోటు చేసుకుంటున్నాయి కాబట్టి ఒంటరిగా ఎవరైనా వెళ్తున్నప్పుడు మీ ఒంటి మీద బంగారం ఉంటే మాత్రం జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే చుట్టుపక్కల నుంచి ఎవరు ఏ రకంగా వచ్చి మన దగ్గర ఉన్న గోల్డ్ లాక్కునే ప్రయత్నం చేస్తారో లేదంటే మనల్ని బెదిరించే ప్రయత్నం చేస్తారో అనేది మనకు తెలియని సిచ్యువేషన్ కాబట్టి బీ కేర్ఫుల్, అలర్ట్గా ఉండండి. ఒక మహిళా హోంగార్డు 31 years old ఒక ఉమెన్కి నిండుగా బట్టలు వేసుకుంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది కదా అమ్మా అని ఒక సజెషన్ ఇవ్వడమే ఆవిడకు శాపంగా మారింది. బెంగళూరులో ఈ సంఘటన అనేది చోటు చేసుకుంది. అసలు ఏం జరిగింది అంటే, ఒక అమ్మాయి చాలా పొట్టి బట్టలు వేసుకొని రోడ్డు మీదకి రావడంతో ఒక గుంపుగా ఉన్న బాయ్స్ బ్యాచ్ అంతా కూడా ఆవిడని కామెంట్ చేయడం అనేది చేసింది. వెంటనే అక్కడ ఎవరైతే హోంగార్డ్ ఉన్నారో ఆ లేడీ అక్కడికి వెళ్ళేసి ఏం మాట్లాడుతున్నారు, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి వారిని బెదిరించి అక్కడి నుంచి పంపించేసింది. పంపించేసిన తర్వాత ఆ మహిళ మళ్ళీ ఈవిడ ముందు నుంచి వెళ్తున్నప్పుడు కొంచెం నిండుగా బట్టలు వేసుకుంటే అలా కామెంట్ చేసేయడానికి ఆస్కారం ఉండేది కాదు కదా అని చెప్పేసి చెప్పడంతో ఒకటేసారి ఆ మహిళ కోపానికి గురైపోయి ఆవిడ జుట్టు పట్టుకొని రక్తం వచ్చేటట్టు మరి అందరు చూస్తుండగానే రోడ్డు మీద కొట్టడం అనేది జరిగింది. అయితే అసలు ఆవిడ చెప్పిన మంచి మాట కూడా ఏం లేదు, నిండుగా వస్త్రాలు వేసుకో అని చెప్పడమే తప్పైపోయింది. అంటే ఈ రోజుల్లో వస్త్రధారణ విషయంలో ఎందుకని ఇంతగా ప్రతి ఒక్కరు రియాక్ట్ అవుతున్నారు అని అంటే కారణం ఏంటి? కామెంట్స్ ఎవరు చేయకూడదు, ఎవరు మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు, కానీ మా ఇష్టం వచ్చినట్టుగా బట్టలు వేసుకుంటాము అని చెప్పేసి అన్న ధోరణిలో కొంతమంది మహిళలు చేయడం వల్ల అదేమవుతుంది అంటే ఇతరులు ఎవరైతే ఉంటారో వారు కొంచెము ఇబ్బంది పడాల్సిన అవసరం చోటు చేసుకుంటుంది. ఇప్పుడు ఈ మహిళ ఎవరైతే ఉన్నారో ఒక 31 ఇయర్స్ ఉంటాయి ఆవిడకి. 31 ఇయర్స్ ఓల్డ్ ఆవిడ హోంగార్డ్ని కొట్టింది కాబట్టి పోలీసులకు వెంటనే అక్కడ ఉన్న వాళ్ళు పోలీసు కాల్ చేయడము, పోలీసులు అక్కడికి రావడము, తర్వాత నెక్స్ట్ ఆవిడని అదుపులోకి తీసుకోవడము, ఇమీడియట్గా రిమాండ్కి అంటే కస్టడీకి పంపించడం అనేది జరిగిపోయింది. కానీ ఇప్పుడు మనం చూసుకుంటే ఇలాంటి వాటిలలో బిఎన్ఎస్లో కూడా సెక్షన్స్ అట్రాక్ట్ అవుతాయి. ఆవిడ వచ్చేసి కొట్టింది కదా, బాగా వరకు హింసించి రక్తం వచ్చేటట్టు కూడా కొట్టింది, బెదిరించింది, ఇలాంటివన్నీ జరిగినాయి కాబట్టి ఆవిడకు మినిమం 1 సంవత్సరం పాటు జైలు శిక్ష విధించే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు ఫైన్ విధించే అవకాశం కూడా ఉంది. అంటే ఓవరాల్గా చూసుకుంటే ఆవిడ ఎవరికైనా సరే గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరికి వారికి నచ్చినట్టు బ్రతకడానికి అన్ని రకాల రైట్స్ ఉన్నాయి. కానీ దాంట్లో ఎంతవరకు అనేది మనము ఆలోచించుకొని మనం కూడా మెయింటైన్ చేయాల్సినంత అవసరం ఉంది. అక్కడ మరి బాయ్స్ కామెంట్ చేసి ఆవిడతో అసభ్యంగా ప్రవర్తించినప్పుడు మాత్రము ఆవిడకు కోపం రాలేదు. అంటే ఇక్కడ ఈ మహిళ ఎప్పుడైతే ఒక మంచి అడ్వైస్ ఇచ్చిందో ఇమీడియట్గా కోపం అనేది వచ్చేసింది, ఈవిడనే చితకబాదింది. అంటే దీన్ని బట్టేసి మనకి ఏం అర్థమవుతుంది? నా జీవితం నా ఇష్టం, మీరెవరు అన్న విధంగానే కొంతమంది బిహేవ్ చేయడం అనేది ఇలాంటి సంఘటనలకు దారి తీస్తున్నాయి. కాబట్టి ఎవరి వస్త్రధారణ వారిది, ఎవరు ఎవరిని కామెంట్ చేయట్లేదు. కానీ ఒక ప్లేస్కి అంటే కొన్ని కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఫంక్షన్కి మనం ఒక కాస్ట్యూమ్ అనేది వేసుకుంటాం, తర్వాత ఒక స్పీచ్కి వెళ్ళినప్పుడు ఒక కాస్ట్యూమ్ వేసుకుంటాం, అదే కాలేజ్కి వెళ్ళినప్పుడు ఒక కాస్ట్యూమ్ వేసుకుంటాం, ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఒక కాస్ట్యూమ్ వేసుకుంటాం. అంటే అంటే మన యొక్క జీవన విధానంలో ఉండే సిచ్యువేషన్స్ను బట్టేసి, అక్కడ ఉన్న పనిని బట్టేసి, మనం వెళ్ళే ఫంక్షన్ను బట్టేసి, మనం అటెండ్ అయ్యే మీటింగ్స్ని బట్టేసి డ్రెస్ యొక్క విధానం కూడా ఉంటే అన్ని రకాలుగా బాగుంటుంది అనేది మాత్రమే ప్రతి ఒక్కరూ చెప్పాలనుకుంటున్నదే తప్పించి ఇంకేం లేదు. ఇప్పుడు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు చాలా మంది కూడా అక్కడ ఉంటా ఉంటారు. అంటే కొంతమంది బ్యాచెస్ లాగా ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ ఉంటారు, కొంతమంది వేరే పనులు చేస్తూ ఉంటారు, షాపింగ్ మాల్స్ ఉంటాయి, షాపింగ్ మాల్స్ మీద కొంతమంది ముందర కొంతమంది షాపింగ్ చేయడానికి వచ్చిన వాళ్ళు ఉంటారు, అదేవిధంగా రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళు, వస్తున్న వాళ్ళు, అంటే ఇలా వేల సంఖ్యలో కూడా రోడ్డు మీద కొంతమంది ఉంటారు. కాబట్టి చాలామంది కళ్ళు ఒక అమ్మాయి నార్మల్గా ఉంటేనే చాలామంది చూస్తుంటారు. అలాంటిది పొట్టి పొట్టి బట్టలు వేసుకుంటే ఖచ్చితంగా చాలా కళ్ళు మన పైన పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దానివల్ల అందరి మనస్తత్వాలు, అందరి ఆలోచన తీరు ఒకే రకంగా ఉంటుంది అనేది కూడా లేదు. ఒక్కొక్కరి ఆలోచన వేరే ఉంటుంది. ఈవిడ ఇలా డ్రెస్ వేసుకుంది కాబట్టి ఈవిడ క్యారెక్టర్ డిజైన్ చేసి పడేస్తారు ఇలాంటిదే అని చెప్పేసి కొంతమంది. కాబట్టి అలాంటివన్నీ వద్దు. అలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండాలి అన్న ఉద్దేశంతో కొంతమంది ముందుకొచ్చేసి ఇలాంటి సజెషన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక మీదట పూర్తి స్థాయిలో ఏదైనా జరిగినా కూడా సంఘటన, ఇక మీదట ఎవరు ఇన్వాల్వ్ అవ్వలేని సిచ్యువేషన్స్ కూడా రాబోతున్నాయని మనం ఈ సంఘటన చూస్తే మనం అనుకోవచ్చు. రీసెంట్గా ఇక్కడ కూడా ఒక ఆర్టిస్టు మాట్లాడిన శారీ విషయంలో జరిగిన గొడవ అనేది ఒక నెల పాటు కూడా కంటిన్యూస్గా ఉంది. ఇప్పటికీ కొంతమంది రన్ అవుతారు. కానీ అక్కడ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఏదైనా ఫంక్షన్స్ కానీ దేనికైనా బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అందరూ శారీలోనే కనిపిస్తున్నారు. అది అబ్జర్వ్ చేయాల్సిన విషయం. అంటే మార్పు వచ్చిందా లేదా అంటే మంచి చెప్పేది ఫస్ట్లో నచ్చకపోవచ్చు, కానీ తర్వాత రోజులు గడుస్తున్న కొద్దో లేదంటే ఆలోచన విధానము రోజు మారుతున్న కొలదో ఖచ్చితంగా ఏది బెటర్ ఏది బెస్ట్ అనేది మన మైండ్ ఖచ్చితంగా ఆలోచన చేస్తుంది. చేసిన తర్వాత ఇప్పుడు అందరూ కూడా చూస్తుంటే ఎవరైతే విమర్శించారో వారు, అదేవిధంగా ఎవరైతే ఓ చాలా కోపానికి అయిపోయి తప్పు చేశారు, ఇలా మాట్లాడతారా అమ్మాయిల డ్రెస్ విషయంలో ఇలా ఎలా మాట్లాడతారు, మాకంటూ కొన్ని లిమిట్స్ ఉన్నాయి కదా, మాకంటూ ఇలా ఉంటుంది కదా, మా డ్రెస్ మీద ఎందుకు పడతారని చెప్పేసి ఎవరెవరైతే పెద్ద పెద్ద గొంతులు వేసుకొని అరిచారో వారందరూ కూడా ఇప్పుడు శారీలోనే కొన్ని కొన్ని ఈవెంట్స్లలో కనిపించడం అనేది జరుగుతుంది. అంటే దీన్ని బట్టేసి ఏమైంది, మంచి అనేది యాక్సెప్ట్ చేస్తున్నారు, కానీ ఇలా వివాదాలలో కాకుండా మంచి చెప్పినప్పుడు వినడానికి ప్రయత్నం చేస్తే అన్ని రకాలుగా బాగుంటుంది. ఇప్పుడు ఏమైంది, ఆవిడ వచ్చి అక్కడ రక్షించింది, ఒక మాట చెప్పేసింది, ఏదో అమ్మాయి తోటి అమ్మాయి కాబట్టి సరే ఇలా డ్రెస్ వేసుకుంటే ఇలాంటి ఇబ్బంది రాకపోయేది కదా, కొంచెం నిండుగా బట్టలు వేసుకుంటే బాగుండు అని చెప్పడమే ఆవిడకు రక్తం వచ్చేసి చావు బతుకుల మధ్యలో కొట్లాడుకుంటుంది అంటే కొట్టుకుంటుంది అని అంటే ఒక్కసారి ఆలోచన చేయండి. అంతగానో అక్కడ హింసించాల్సిన అవసరం ఉందా? అంతగా దారుణంగా కొట్టాల్సినంత అవసరం ఉందా? ఆ జుట్టును పట్టుకొని రోడ్ అంతా ఈడ్చుకెళ్లాల్సినంత అవసరం ఉందా? లేదు కదా. నచ్చకపోతే నా ఇష్టం అని ఒక మాట అని అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. అలా చేయకుండా ఆవిడ దాడి చేయడం వల్ల అనవసరంగా ఇప్పుడు కస్టడీలో ఉండడం జరిగింది. దాంతోపాటు పోలీసులు ఖచ్చితంగా వేస్తారు. మళ్ళీ ఆవిడ హోంగార్డ్ కాబట్టి ఇమీడియట్గా ఆవిడ ఇచ్చే ఒక స్టేట్మెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మనం ఏదైతే చెప్పుకున్నామో బిఎన్ఎస్ ప్రకారంగా కూడా అక్కడ ఎలాంటి సెక్షన్స్ అనేవి కూడా అట్రాక్ట్ అవుతాయి. మనం చెప్పుకున్నది ఒకటే అయి ఉండొచ్చు, అంటే హింసించింది, బెదిరింది, కానీ అక్కడ ఈ అమ్మాయిని ఏమైనా కొట్టే ముందు ఎలాంటి అబ్యూజుల పదాలు యూజ్ చేసింది, కడుపులో తనడం కానివ్వండి, ఒంటి మీద గాయాలు చేయడం కానివ్వండి, ఇవన్నీ చేసింది కదా. ఇవన్నిటిని కూడా సెక్షన్స్ అట్రాక్ట్ అవుతాయి. అప్పుడు దాదాపుగా 7 years వరకు కూడా జైలు శిక్ష ఉన్నా మనం ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే అక్కడ ఆవిడ కొట్టేటప్పుడు రక్తం వచ్చేటట్టు కొట్టింది కాబట్టి ఆవేశంలో ఆవిడ కనుక అకస్మాత్తుగా చనిపోయి ఉంటే అది మర్డర్ కేసు కిందకే వచ్చేది కాబట్టి 7 years వరకు ఇంప్రిజన్మెంట్ కూడా ఉండే అవకాశాలు ఉండేవి. కాబట్టి దయచేసి ఎవరికైనా నచ్చని మాట చెప్తున్నప్పుడు అక్కడి నుంచి స్మైల్ చేస్తూ వెళ్ళిపోయి ఆలోచన చేయండి. లేదు అనుకుంటే నా ఇష్టం, నా life, my life, my rules అని చెప్పేసి ఏదో ఒక డైలాగులు ఉంటాయి కదా, అవన్నీ వాడండి. అంతేకాని అట్లా ఇష్టానుసారంగా మీరు చేయి చేసుకున్నారంటే అనవసరంగా జైల్లో కూర్చోవలసిన పరిస్థితి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి బీ కేర్ఫుల్, జాగ్రత్త.
ఎవరి డ్రెస్ వారి ఇష్టానుసారంగా వేసుకోవచ్చు. కాకపోతే కొన్ని ఉంటాయి కాబట్టి అవి పాటిస్తే అన్ని రకాల బెటర్ అనేది అందరు ఒపీనియన్ తప్పించి ఎవరిని ఒకరు కించపరిచేలాగా అనరు. నేను కూడా అమ్మాయినే కాబట్టి నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే నా కళ్ళ ముందు కూడా చాలా జరుగుతూ ఉంటాయి, ఇబ్బంది పడుతూ ఉంటారు, చూస్తూ ఉంటారు. కాబట్టి మనం చెప్పాలన్న ధైర్యం కూడా చేయలేము. ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి వాళ్ళు ఏదో ఒకటి అంటారు, మళ్ళీ ఇదేదో అంటారు. లీగల్గా నాకుండే ప్రాబ్లమ్స్ ఏంటిది, ఎలాంటివి వస్తాయి అనేది నాకు తెలుసు కాబట్టి నేను గమ్మున ఊరుకుంటాను. ఎవడి ఇష్టం వారిది అన్నట్టు. కాకపోతే అలా కొంతమంది చూసుకుంటూ ఉండలేరు. అరే మన ఇంట్లో ఆడపిల్లలాగా కొంతమంది భావిస్తారు కాబట్టి చెప్పే ప్రయత్నం చేస్తారు తప్పించి తీసుకుంటే దాన్ని పిక్ చేసుకోండి, లేదు అంటే వదిలేయండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇలా దారుణాలకు మాత్రం మీరు దిగజారొద్దు అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్పాలనుకున్నాను. పోలీసులు ఒక వ్యక్తి చెయ్యని నేరాన్ని ఒప్పుకోవాలని చెప్పేసి హింసించడంతో పాటు ఆ వ్యక్తి పైన పెట్రోల్ పోసి మరీ నిప్పంటించే ప్రయత్నం చేశారు. ఇది ఎక్కడ జరిగింది, పోలీసుల మీద ఎలాంటి కేసులు ఫైల్ చేయొచ్చు, వారికి ఎలాంటి పనిష్మెంట్స్ ఉంటాయి అనేది మనం ఒక్కసారి ఈ వీడియోలో కనుక మాట్లాడుకున్నట్లయితే ఇది బీహార్లోని సమస్తీపూర్ జిల్లాలో జరిగిన సంఘటన. ఒక వ్యక్తి బంగారం షాప్లో పనిచేస్తూ ఉన్నాడు. పనిచేస్తున్నప్పుడు ఆ వ్యక్తి ఎప్పుడైతే వర్కింగ్ అవర్స్ ఉంటాయో ఆ టైంలో ఉన్నప్పుడు 60 గ్రాముల బంగారం అనేది మిస్ అవ్వడం జరిగింది. వెంటనే ఎవరైతే ఓనర్ ఉన్నారో ఇక్కడ బంగారం మిస్ అయిపోయింది, ఆ రోజు వీళ్ళే వర్క్లో ఉన్నారు అని చెప్పేసి పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడంతో ఇమీడియట్గా పోలీసులు అక్కడికి రావడము, అక్కడ ఉన్న ఎవరైతే ఈ వ్యక్తి ఉంటారో ఆ వ్యక్తిని అరెస్ట్ చేయడము, దాంతోపాటు ఇంకొక ఇద్దరు వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకోవడం అనేది జరిగింది. జరిగిన తర్వాత ఇమీడియట్గా తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో అతని పైన చాలా వరకు రూడ్గా బిహేవ్ చేయడము, ఇంకా అంతేకాకుండా కొట్టడము, కొట్టిన తర్వాత ఒప్పుకోవాలి అని చెప్పేసి చాలా వరకు వేధించారు. 4 రోజుల పాటు కూడా అతన్ని పోలీసులు వారి కస్టడీలోనే పెట్టుకోవడం జరిగింది. మరి కోర్టు నుంచి పర్మిషన్ తీసుకున్నారా అంటే లేదు. ఎందుకంటే ఆధారాలు ఏమీ దొరకట్లేదు. ఆ వ్యక్తే దొంగతనం చేశాడు, ఆ 60 గ్రాముల బంగారం అనేది ఇతని చేతనే దొంగలించబడింది అనేది పోలీసులు అన్ని రోజుల పాటు అతన్ని ఇన్వెస్టిగేషన్ చేసినా, ఇంట్రాగేషన్ చేసినా, అదేవిధంగా పోలీసులు అక్కడ ఇన్వెస్టిగేషన్ చేసినా సరే ఎలాంటి చిన్న ప్రూఫ్ కూడా దొరకపోవడంతో ఎలాగైనా సరే ఈ వ్యక్తిని ఇన్ని రోజుల పాటు మన కస్టడీలో పెట్టుకోవడం జరిగింది. ఇక ఇలా అయితే బయటికి వెళ్తే ప్రమాదం జరిగే అవకాశాలు ఉంది కాబట్టి అతను ఏమో తప్పు ఒప్పుకోవట్లేదు. తప్పు ఒప్పుకోకపోతే పోలీసుల పైన ఖచ్చితంగా వీళ్ళు డిసిప్లినరీ యాక్షన్ కింద వారికి ఏదో ఒకటి శిక్ష ఉండే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో వారు ఏం చేశారంటే ఈ వ్యక్తిని మొత్తానికే టోటల్గా లేకుండా చేస్తే బెటర్ కదా అని చెప్పేసి నిర్మానుషమైన ప్రాంతానికి తీసుకెళ్లేసి అతని పైన పెట్రోల్ పోసేసి మరి నిప్పంటించే ప్రయత్నం అయితే చేయడానికి ప్రయత్నం చేశారు. అంటే నిప్పంటించి ఇచ్చేశారు మొత్తం. నిప్పంటించిన తర్వాత ఆ మంటలలో కేకలు పెద్దగా వేయడంతో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు రావడము, తర్వాత ఇమీడియట్గా పోలీసులను మిగతా పోలీసులు రావడము, వారిని మా అదుపులోకి తీసుకోవడము, వారిపైన ఆల్రెడీ సస్పెన్షన్ అనేది విధించడం జరిగింది. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే ఇక్కడ మొత్తం ప్రధానంగా కొత్తగా వచ్చిన చట్టంలో BNS 2023లో మనకు కొన్ని చట్టాలు మారాయి కాబట్టి దాని ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే ఒక వ్యక్తిని చాలా వరకు తన బాడీ పైన గాయాలు అయ్యే విధంగా కనుక పోలీసులు హింసించినట్లయితే BNS 115 sub clause 2 ప్రకారంగా కేసు అనేది ఫైల్ అవ్వడం జరుగుతుంది. దాంట్లో కఠినమైన జైలు శిక్ష ఉంటుంది, దాంతోపాటు ఫైన్ విధించే అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే ఒప్పుకోవాలి, నువ్వు నేరంని ఖచ్చితంగా ఒప్పుకోవాలి అని చెప్పేసి హింసించడము, టార్చర్ చేయడము, ఇకపోతే చాలా ఇలా చేయడము, అలా తర్వాత నిర్బంధించడము, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. కాబట్టి దాంట్లో వచ్చేసి మొత్తం ఓవరాల్గా BNS 120 ఉంటుంది, BNS 121, BNS 125 ఇలాంటి సెక్షన్స్ అన్నీ కూడా ఇక్కడ అట్రాక్ట్ అవ్వడం జరుగుతుంది. ఇకపోతే ఇక్కడ చంపే ప్రయత్నం చేశారు కాబట్టి దాన్ని బేస్ చేసేసుకొని BNSలో కూడా 101 దాని కిందకి రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత అప్పుడు ఏమవుతుందంటే వారికి 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష, దాంతోపాటు ఫైన్ విధించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇవన్నింటిని కూడా వాళ్ళు మొత్తం కూడా పోలీసులు ఇప్పుడు చూస్తారు, ఈ వ్యక్తిని అరెస్ట్ చేయడానికి గల కారణాలేంటి, ఓనర్ చెప్పినప్పుడు మీరు ఏ దానిపైన బేస్ చేసుకొని ఆ వ్యక్తిని అరెస్ట్ చేశారు, దాంతోపాటు కోర్టులో మీరు ప్రొడ్యూస్ చేసి కస్టడీ అనేది తీసుకోవడానికి కోర్టు నుంచి పర్మిషన్ తీసుకున్నారా లేదా. అంటే ఒక వ్యక్తిని ఎప్పుడైనా అరెస్ట్ చేసినప్పుడు ఏం చేస్తారు అని అంటే, ఈ వ్యక్తి నుంచి మేము కొంచెం సమాచారం రాబట్టాలండి, మా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉన్నప్పటికీ కూడా పూర్తిగా ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి ఈ వ్యక్తి ఇప్పుడే ఇలా చేశారా, లేదు అంటే గతంలో కూడా ఏమైనా గోల్డ్ దొంగలించడం అనేది జరిగిందా అని చెప్పేసి అక్కడ కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత పర్మిషన్ తీసుకొని పోలీసుల కస్టడీకి ఒక రోజా, 2 రోజుల, 4 రోజుల, 10 రోజుల, 15 రోజుల ఇలా తీసుకుంటారు అన్నట్టు. అది తీసుకున్నారా లేదా అనేది కూడా చెక్ చేస్తారు. ఇకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరైతే వ్యక్తి ఉన్నారో నిప్పంటి చేశారు కదా ఆ వ్యక్తిని కూడా పూర్తి స్థాయిలో ఇంట్రాగేషన్ చేస్తారు అన్నట్టు. ఎలా అంటే అతను చావు బతుకుల్లో మధ్యలో ఉన్నాడు కాబట్టి అతని దగ్గరికి వెళ్ళేసి అసలు ఏం జరిగింది, ఎందుకని చెప్పేసి నీ పైన నిప్పంటించడం చేశారు పోలీసులు, అసలు అక్కడ ఈ 4 రోజుల పాటు ఏం జరిగిందని పోలీసులు చేసిన విధానం పైన పోలీసులే మళ్ళీ వారు ఈ ఇన్ఫర్మేషన్ తీసుకోవడం అనేది జరుగుతుంది. అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు ఏముందండి పోలీసు వాళ్ళే కాబట్టి వాళ్ళే కేసులు పెట్టారు, వాళ్ళే దాన్ని తీసుకోవాలనుకున్నారు, ఇప్పుడు వాళ్ళని వాళ్ళు శిక్షించుకుంటారా, ఆల్రెడీ సస్పెన్షన్లో ఉన్నప్పుడు ఇదంతా జరుగుతుందంటే జరుగుతుంది కంపల్సరీ. ఎందుకంటే వ్యక్తిని చంపాలన్న ప్రయత్నం చేశారు కాబట్టి ఇలాంటి ఆధారాలు లేకుండా కేసులను అరెస్ట్ చేసి తర్వాత నెక్స్ట్ ఆధారాలు దొరకకపోయేసరికి ఇలాంటివి ఏమైనా సంఘటనలు చేసినవి ఏమైనా దాఖలాలు ఉన్నాయా లేదా అనేది కూడా పూర్తి స్థాయిలో అక్కడ ఇన్వెస్టిగేషన్ చేస్తారు. తర్వాత నెక్స్ట్ అక్కడ ఉన్న అధికారులను కనుక్కుంటారు. అక్కడ ఉన్న అధికారులతో పాటు అక్కడ పనిచేస్తున్న వాళ్ళని, తర్వాత చుట్టుపక్కల వాళ్ళని పోలీసులు ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఏంటిది, మీరు కంప్లైంట్ కోసం వెళ్ళినప్పుడు మిమ్మల్ని ట్రీట్ చేసే విధానం ఎలా ఉంటుంది, ఇవన్నీ ప్రతిదీ కూడా కనుక్కున్న తర్వాత అప్పుడు నేను చెప్పిన సెక్షన్స్ని అట్రాక్టివ్ చేస్తూ వారిని మీన్ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. అప్పుడు ఇదంతా ఇవన్నీ కూడా క్లియర్ కట్గా ఓకే వీళ్ళంతా తప్పులు చేశారు అని చెప్పేసి కనుక నిర్ధారణ అయింది అనుకోండి, 7 years వరకు జైలు శిక్ష ఉంటుంది, దాంతోపాటు ఫైన్ విధించే అవకాశాలు ఉంటాయి. ఏదేమైనా సరే కానీ ఇలాంటి సంఘటన నిజంగా హృదయ విదారకం. అంటే రక్షణ కోసం మనం పోలీసుల దగ్గరికే వెళ్దాము, అలాంటి రక్షణ దగ్గరనే అతనికి రక్షణ లేకపోగా బలవంత పెట్టి మరీ చంపే ప్రయత్నం చేశారు కాబట్టి నిజంగానే చెప్పాలంటే చాలా భయ కలిగించే విషయంతో పాటు చాలా హృదయాన్ని కలిచివేసిన విషయం కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే అందులో పని చేయడమే అతను చేసిన తప్పుగా భావించవచ్చు అన్నట్టు. ఇంకా ఆ రోజు అతను డ్యూటీలో ఉండి అతను అక్కడ ఉన్నందుకు అతనే దొంగ అని చెప్పేసి ఇంకా మిగతా ఇద్దరు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని కూడా తీసుకొని అదుపులోకి తీసేసుకొని చాలా చిత్రహింసలు పెట్టేసి మీరు ఒప్పుకోవాలి అంటే ఒప్పుకోవాలని చెప్పేసి జస్ట్ 60 గ్రాముల బంగారం కోసం ఒక వ్యక్తిని చంపాలన్న ప్రయత్నం పోలీసులు చేయడం దానిపైన మనం ఏ విధంగా స్పందించారనేది అసలు అర్థం కాని విషయం. చట్టాలు ఇంత మారుతున్నాయి, తర్వాత నెక్స్ట్ పనిష్మెంట్స్ ఉంటున్నాయి, దాంతోపాటు ఎక్కడ న్యాయం జరుగుతుంది ఎక్కడ అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి చూసుకోవాల్సిన బాధ్యత పోలీసుల పైన ఎంతగానో ఉన్నప్పటికీ కూడా కొన్ని సంఘటనలు ఇప్పుడు మనం చూసుకున్నట్టు బీహార్లో ఏదైతే జరిగిందో దాన్ని బేస్ చేసుకొని కొన్ని చోట్లనైతే ఇప్పటికీ జరుగుతున్నాయని చెప్పేసి మనం ఈ విషయాన్ని చూసి తెలుసుకోవచ్చు. ఏదేమైనా సరే కానీ ఈ విషయంలో మాత్రం మనం ఇప్పుడు ఏవైతే మాట్లాడుకున్నామో దాని ప్రకారంగా పోలీసులను మాత్రం ఇప్పుడు సస్పెన్షన్లో పెట్టినప్పటికీ నెక్స్ట్ అయితే వారిపైన మొత్తం కూడా డిపార్ట్మెంట్ నుంచి కూడా పూర్తి స్థాయిలో ఇంట్రాగేషన్ ఉంటుంది, ఇన్వెస్టిగేషన్ చేస్తారు. తర్వాత నెక్స్ట్ వీళ్ళు ఇది ఒకటేనా లేకపోతే గతంలో కూడా ఏమైనా ఇలాంటివి చేశారా, బలవంతంగా ఒప్పించే ప్రయత్నాలు ఏమైనా కేసులు చేసేసి అమాయకులకు ఏమైనా శిక్షలు పడే లాగా చేశారా అనే దానిపైన కూడా ఇప్పుడు పూర్తి స్థాయిలో ఫుల్ డీటెయిల్స్ అన్ని కూడా బయటకు తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తారు. ఏదేమైనా సరే కానీ మొత్తానికి ఫైనల్గా మనం ఈ యొక్క బీహార్లో జరిగిన సంఘటన మాత్రం నిజంగానే హృదయ విదారకమని చెప్పుకోవచ్చు. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.